భారత జాతి యావత్తు ఆనందోత్సాహాల నడుమ జరుపుకునే స్వాతంత్ర దినోత్సవ వేడుకలు విజయనగరం గాంధీ పార్క్లో వైభవంగా జరిగాయి. గాంధీ పార్క్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జెండా పండుగ జరిగింది. వాకర్స్ యోగా సాధకులు గాంధీ పార్కులో ఏర్పాటు చేసిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పార్కు స్థలాన్నిచ్చి అక్కడ లైబ్రరీ ఏర్పాటు చేసిన పేర్లవారి వారసులు పాల్గొని త్రివర్ణ పతాకాన్ని ఎగరవేశారు.
విజయనగరం గాంధీ పార్కులో స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. గాంధీ పార్క్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్వాతంత్ర్య దినోత్సవ సంబరాలకు పార్కు కోసం స్థలం ఇచ్చి అక్కడ లైబ్రరీ నిర్మించిన దాత పేర్ల సత్తయ్య శెట్టి వారసులు పేర్ల సూర్యప్రకాష్, పేర్ల రాజగోపాల్, పేర్ల శ్రీనివాస్, పేర్ల రఘురాములు పాల్గొని జెండా ఎగురవేశారు. విజయనగరం మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ కనకల మురళీమోహన్, స్థానిక పెద్దలు పాల్గొని జెండా వందనం చేశారు. కార్యక్రమంలో భాగంగా వాకర్స్ క్లబ్ ప్రతినిధి రిటైర్డ్ తహసీల్దార్ డి ఆనంద్ కుమార్ మాట్లాడుతూ ఎందరో మహనీయుల త్యాగ ఫలితంగా స్వాతంత్ర్యం వచ్చిందని అన్నారు. ఆ మహనీయుల స్ఫూర్తితో దేశాభివృద్ధికి పౌరులంతా కృషి చేయాలన్నారు. వాకర్స్ గా తామంతా గాంధీ పార్క్ అభివృద్ధికి కృషి చేస్తున్నామని, అందుకు మున్సిపల్ అధికారులు సహకారం అందిస్తున్నారని చెప్పారు. ఒకప్పుడు ఈ పార్కు అసాంఘిక కార్యక్రమాలకు నెలవుగా ఉండేదని, ఇప్పుడు వాకర్స్ మున్సిపల్ అధికారుల సమిష్టి కృషితో పార్కు అభివృద్ధి దిశగా అడుగులు వేస్తుందని అన్నారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో కోటేశ్వరరావు, కాళ్ళ జగదీష్, సత్యనారాయణ, ఈశ్వరరావు, శంకర్రావు తదితరులు పాల్గొన్నారు.